ఇదిగోండి ప్రమిదలు కొనుక్కొచ్చాను. ఈ అర డజన్ వచ్చి ఎంత 30 రూపాయలు అంటే డజన్ ప్రమిదలు. మాకు ఇంకా పాతవి ఉన్నాయి కదా, పాత వాటిలో ఒకటి కలుపుకోకూడదు అంటే కొత్తదే రెండు అయితే కలపాలన్నారు. అందుకనే రెండు తీసుకొచ్చాను నేను. అవి పొద్దుటి అయితే ప్రమిదలు మొత్తం కడిగేసి ఎండబెట్టేశాను. పొద్దున్న వీడియోలో ఇల్లు గుమ్మాలు గట్ట కడిగేస్తాను చూపించాను కదండి, అప్పుడే ఇంకా ఆ ప్రాసెస్లోనే అవి కూడా కడిగేసి పైన పెట్టేస్తాను. ఇంకా కొత్త కలపాలని రెండు అయితే తీసుకొచ్చాను. మనకు రెండు చాలులే. ప్రతి సంవత్సరం డజను రెండు డజన్లు అదే ఒక అర డజను గట్ట కొన్నామనుకో ఎక్కువైపోతున్నాయి. అందులో నూనె అసలు ఎక్కడ పెట్టుకుంటామైనా అంత రేకుల సెట్ వేస్తాం పైన, ఇంకా డాబా పైన పెట్టాలి. డాబా పైన ఒక రెండు, ఇంకా అక్కడక్కడ రెండేసి రెండేసి పెడితే చాలు అని గేట్లు కాడ కట్ట. ఇంకా అందు గురించే రెండు తీసుకొచ్చాను. సంవత్సరానికి రెండు కలుపుకుంటే చాలులే. మా ఆయన అయితే ఒక అర డజన్ తీసుకో బాగుంటుంది అలాగలాగ అంటున్నారు. కానీ ఎప్పుడు తీసుకోవాలిగా, ఎప్పుడు ప్రతి సంవత్సరం ఒకటి కలుపుకోవాలి, ఒకటి కాదు రెండు. ఇది అయితే కడిగేసాను. కొంచెం నానాలంట సోపు నీళ్ళలో నానితే బాగుంటుంది, నూనె గట్ల లాగదంటారు. కానీ నేను నానబెట్టేంత టైం లేదు, ఎండలో పెట్టేసి వస్తాను. రండి పైన కడిగిన ప్రమిదలు కూడా నీకు చూపిస్తాను. అట్లనే కడిగినట్టున్నారు కొన్ని. ఇదేంటి పోయింది పోయింది ఎట్టకూడదమ్మా.
ఇరిగిపోయిందమ్మా.
అయితే ఎండితే బట్టలు అంటే కింద పడిపోయి ఏంటి మొత్తం అమ్మా?
గాలికి ఎగురొచ్చినాయమ్మా.
అయ్యయ్యో ఆరేమంటాను చెప్పునది. గుంజేస్తాను మళ్ళీ. అన్ని తీగ కట్టాలి, తీగ కడతాకేమో ఖాళీ లేక ఆయన కడతలేదు మొత్తానికి. బకెట్ కూడా తేవాలంటే తేవాలి, ఇందులో పెట్టి గుంజేస్తాను నీళ్ళు. ఇందులో అలా జాయి జాయిగా గుంజేస్తే మరి కొద్దిగానే పడిపోయినాయి కదా, కిందకెళ్ళి బకెట్ తేవాలంటే బోలంత పైన దిగాల చెయ్యాలి, ఎవడు పడతాడండి. ఇది మొక్కలు చూడండి, పైనాపిల్ చూసారా. మళ్ళీ అంటే అయితే బతికింది, కొంచెం పెద్దది కూడా అయ్యింది. మళ్ళీ పందిరి బాగుంది కదా. ఇంక ఇది ఎంత ఎదిగిద్ది అంటే మీకు నెక్స్ట్ చూపిస్తూ ఉంటాను. ఇలాగా ఈ గుంజైతే ఆరేసి మనం అయితే కిందకి వెళ్ళిపోదాం ఉండండి. ఆరా మళ్ళీ వాన వంగుడు పైన తేడాగా ఉంటుంది.
నిన్న అంతమానమో వాన మబ్బు కింద ఉంది. ఇవాళ చూసారండి ఎలా కాస్తుందో. ఇవాళ అందరూ పండగని గుమ్మాలు కట్టుకుంటారని ఇలాగా సూర్యుడు చల్లబడినట్టు ఉన్నది, వేడి పడినట్టు ఉన్నాడండి. ఎండ మొత్తం కడిగిన గుమ్మాలు గట్రా ఆరుకోలు బట్టలు కూడా ఉతుక్కుంటారు కదా చాలామంది. క్లైమేట్ బాగానే ఉంది ఈరోజు అయితే. మొన్న రాత్రి వాన అయితే ఎంత దారుణంగా వచ్చిందో వైనం లేదు. పిడుగులు. తీసుకురా. డాడీ ఏడి కొట్టుకాడున్నాడా?
ఇంకా అమ్మ బాగుంది.
కొట్టుకాడున్నాడు డాడీ. ఇక చూసారండి మా ఊళ్ళో అయితే అప్పుడే బాంబులు కొనుక్కొచ్చేసారు. ఎంతని అమ్మా?
ఇంకా
ఇగోండి ఇంకా ఎర్రగుడి వెళ్ళి తీసుకొస్తా అన్నారు కదా మా ఆడపడుచు ఆయన తెలుసా అంటే ఎవరో మరి ఆయన ద్వారా తక్కువ రేటు కుప్పిస్తానన్నారని ఇంకా ఇందాకైతే బండి వేసుకుని వెళ్ళారు. మా ఆయన గారు అయితే కొట్టు దగ్గర ఉన్నారంట. కొట్టు దగ్గర పిల్లల్ని అదే ఇప్పుడు దాకా పెద్ద పిల్లలు ఉంది కదా అని వెళ్ళి ఉన్నారు అక్కడ ఆయన. అండి అయితేనంట భూచక్రాలంట చూసారా. ఇవేమో ఏంటి కాకర పువ్వు ఒత్తులు, ఇవేమో చిచ్చుబుడ్లు అంతేనమ్మా.
ఏం
చిచ్చుబుడ్లు చూసారు ఎన్ని వచ్చినాయి, పెట్టి పెట్టి కొనుక్కొచ్చేసారు మా ఊళ్ళో అండి. ఇప్పుడు ఈ ముగ్గురికి పంచాలి, నేనే పంచాలి. కాకర ఎన్ని వచ్చినాయి అమ్మ పెట్టి?
తెలీదమ్మా.
పెట్టుక 5 వచ్చినట్టు ఉన్నాయి.
5 వచ్చినాయి.
ఐదు వచ్చింది.
మనిషికో పెట్టా, ముగ్గురికి 3.
ఆరెంజ్ ఆరెంజ్ అంటే ఆరెంజ్, గ్రీన్ అంటే గ్రీన్, పింక్ అంటే పింక్.
ఇక ఈ ముగ్గురికి 3 పెట్టెలు తెచ్చాడండి.
ఐదు అమ్మ.
ఇవేంటి ఇవి?
పెన్సిల్స్ అమ్మ, ఇది నేను ఓపెన్ చేస్తాను.
పెన్సిల్స్. ఇవి కూడా ముగ్గురికి మూడేనా?
వస్తాయి దీంట్లో.
వస్తాయా? ఏవి అమ్మ ఇటు చూపించండి.
పెన్సిల్స్లో చిన్న పెట్టి ఇది.
ఇవి చూసారా ఇవి వచ్చినాయి.
ఈ మాతావి.
ఏంటి మతాబీలు కట్ట
కేజీ
కేజీయా అర కేజీయా?
కేజీ.
కేజీ కట్ట అంటండి. ప్యాకెట్. ఇవేంటమ్మా
అయ్యా పాంబెళ్ళు పెద్దవి పెట్టుకొచ్చి ఒకటే వద్దే
ఎంతయా? పెట్టుకోవచ్చు ఒకటేనా?
పెద్దది, అది కూడా
పెట్టులో 10 ఎన్నో ఉంటాయి అమ్మ, అందిట్లో ఒకటే ఉంటుంది.
పైకి పెట్టు.
పెద్దది.
ఇగో ఈ 4 8 9 వచ్చినాయి.
దీంతో 10.
ఏంటి
ఇవి చిన్నవి ఇవి.
చిన్న కాకర పువ్వు ఒత్తులు అంట. పెద్ద ఒకటి చిన్నది ఒకటి తీసుకున్నారా? ఇవి
అవి చిట్టుపడ్డలు.
ఇగో చిట్టుపట్లు అంటే అయ్యో మరి మేమైతే చిన్నప్పుడు పాంబిళ్ళను కాకర పువ్వు ఇవి అంటే చిట్టుపట్ల చూసారా?
పైకి పెట్టు కొద్ది పైకి.
ఇవి చిచ్చుబుడ్లు అంటాను, చిన్న చిన్న పెద్దవి తెచ్చారమ్మా.
అవి
అయ్యే పెద్ద ఇప్పుడు ఓపెన్ చేసేయండి.
ఇవి పెద్దవి అంటండి, ఇవి అయితే చిన్నవి అంట. నేను పంచుతాను ఇప్పుడు. ఇలాగో మళ్ళీ కొట్టేసుకుంటారు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎక్కడున్నా కానీ ఇలాంటి బాంబులు కాడాను మతాబీలు కాడ ఎక్కువ గొడవలు వచ్చేస్తాయి. తింటాకే ఎక్కువ పోటీ పడరు, ఆటలకే ఎక్కువ.
తాళ్ళు.
తాళ్ళు చూసారా, తాళ్ళు అంట.
అమ్మ ఇక ఇచ్చింది చాలు.
ఇవి అయితే చిన్న తాళ్ళు. ఇదేంటమ్మా, ఇది కూడా అదేనా?
సారా జువ్వ.
సారు.
అదో రకమైన జువ్వ.
ఇది సారా జువ్వ అంట. ఇది పైకి వెళ్ళొద్దేమో ఇలాగేస్తే పైకి.
తారాజువా.
ఏంటి
భూమి చక్రాలు అవి ఇవేమో పెద్దవి, అవి చిన్నవి.
అయ్యి.
అవి పెద్దవి అంటండి. మొత్తం పెద్ద కట్టే తెచ్చేసుకున్నారు. ఏం భూచక్రాలు చిన్నవి అంట. ఇవేంటమ్మా,
అవేమో చిటపటలు.
ఇవి కూడా చుట్టుపక్కలేనంట. మనిషికి పెట్టి చెప్పి తెచ్చేసుకున్నారా?
రెండు అవి కాకరకాయ ఒత్తులు.
ఇవి కాకరపువ్వు వచ్చులు, ఇవి కూడా అయ్యే.
అవి కాకరకాయ.
ఇవి కూడానండి. ఇవి అయితే మొత్తం సామానానికి 2000 అయినాయి అంట. ఇంకా మా ఆయన అక్కడికి వెళ్ళి తెచ్చారు. ఇక్కడే కొనాలంటే 1100 ఒక అవుతాయి అనుకుంటా. ఇంకా మా ఆయన గారు అయితే ఇంకా మా ఆడపడుచులు ఎర్నగూడమే కదా అని ఆయన అయితే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చేసారు. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం. చూసారు ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు మా వాళ్ళకి పంచిన తర్వాత సాయంత్రం ఆ ప్రమిదలు కడిగి పెట్టేశాను కదా, అయ్యి ఒత్తులు తీసుకురావాలి. అదే ప్రమిదల్లో పెట్టి దీపాలు గట్రా పెట్టాలి కదా. నెక్స్ట్ ఆ వీడియో వస్తుంది మీకు. ఇదేనండి వీడియో అయితే. నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.